Marwadi university మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call nine zero five nine zero five two three seven eight nine zero five nine zero five two three seven nine. నమస్తే, welcome to iDream social spotlight with Kavitha. రెండు వేల ఇరవై మూడులో సరూర్ నగర్లో జరిగినటువంటి ఒక హత్య దేశవ్యాప్తంగా సంచలనాన్ని కలిగించింది. పూజారి సాయి కృష్ణ తన ప్రియురాలు అప్సరాని అత్యంత కిరాతకంగా చంపి శవాన్ని తెలియకుండా మాయం చేయడం, సాక్ష్యాధారాలను తారుమారు చేయడం అనేది పెద్ద సంచలనం కలిగించింది. అతి తక్కువ సమయంలోనే కోర్టు యావజ్జీవ కారాగార శిక్షతో పాటుగా సాక్ష్యాలను తారుమారు చేసినందుకు ఏడేళ్ల జైలు శిక్షను కూడా విధించింది. యాక్చువల్గా ఆ సమయంలో జరిగినటువంటి ఒక వాదన, పూజారి బ్రాహ్మణుడు, ఆయన అమాయకుడు, హత్య చేసి ఉండడు అనే వాదనతో పాటుగా ఆ తర్వాత వచ్చినటువంటి డెవలప్మెంట్స్, వీటన్నిటితో పాటుగా కోర్టు ఇచ్చినటువంటి తీర్పు, దీని గురించి మాట్లాడుకుందాం. మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ హైకోర్టు న్యాయవాది సాయి కృష్ణ ఆజాద్ గారు. ఆజాద్ గారు నమస్కారం అండి.
నమస్తే అమ్మా.
సో సాయి కృష్ణ పూజారి చేసినటువంటి ఈ హత్య ఒక సంచలనం కలిగించింది. నిజంగా ఇలా కూడా చేస్తారా? అంతా చేసి ఏమీ తెలియనట్టుగా గుళ్ళోకి వచ్చి పూజలు చేసి బ్రహ్మోత్సవాలు అటెండ్ అయ్యి ఆ తర్వాత అందరితో పాటుగా అమ్మాయి కోసం వెతకడం అనేది, సో ఈ మొత్తం సీన్ని ఒక్కసారి మళ్ళీ గుర్తు చేసుకుంటే ఏమనిపిస్తుంది అసలు?
క్రిమినల్ మైండ్ ఆ విధంగా ఉంటుంది. ఇప్పుడు మనకు సోహెల్ ఉన్నాడు, మొన్న ఒక నేవీ అధికారిని చంపేసి ఆ భార్యను ఇద్దరు లవర్స్, ఆ లవర్ చంపేసి, ఎగ్జాంపుల్ చెప్తాను మీకు, చంపేసి డ్రమ్ములో పదిహేను ముక్కల్లాగా నరికేసి డ్రమ్ములో పడేసి సిమెంట్ వేసేసి హోలీ ఆడుకున్నారు వాళ్ళు.
అవును,
ఎంత ఘోరం చెప్పండి. అంటే ఈ మానవ సంబంధాల విషయంలో సైకలాజికల్గా వీళ్ళు సై ఇప్పుడున్న పరిస్థితుల్లో మరి ఎందుకు ఇలా తయారవుతున్నారు? కుక్కర్లో శవాన్ని ఉడకబెట్టడం ఇది ఎంత పరాకాష్ఠకి వెళ్తుందంటే క్రూరత్వం అనేది మనిషిలో. జంతువులు కూడా ఏమో అలా చేయవండి, జంతువు అయినా అడుగు తినేసి వదిలేస్తుంది కానీ ఇంట్లో ఘోరంగా చేసే పరిస్థితి లేదు. సో ఆ రోజు ఆ టైంలో రెండు వేల ఇరవై మూడులో ఇది ఈ జరిగిన సంఘటన జరిగినప్పుడు ఆయన అమాయకుడు, ఆయనకి ఏమి తెలియదు, తర్వాత అయ్యగారు కదా, అయ్యగారికి అలాంటి నాలెడ్జ్ ఉండదు, అందులో
అందరితోనూ చాలా ఆప్యాయంగా మాట్లాడతాడు,
ఆప్యాయంగా మాట్లాడతారు, వచ్చిన భక్తుల్ని ప్రేమగా పలకరిస్తాడు, చేసేది అనేది ఒకటి ఉంది. అది వేరు, అది క్యారెక్టర్ వేరు. కానీ ప్రతి మనిషిలో ఇన్నర్ మైండ్లో కొన్ని క్రూయాలిటీ సంబంధించిన చాలా వ్యవహారాలు ఉంటాయి. ఇది కూడా ఇది చాలా క్రూయల్ బ్రూటల్ మర్డర్ ఇది. ఎందుకంటే ఇంటెన్షన్గా, మాలఫైడ్ ఇంటెన్షన్గా చేసింది, కల్పబుల్ హోమ్ సైడ్ అంట మన మర్డర్కి సంబంధించిన కేసుల్లో. ఇప్పుడు అంతకుముందు కూడా మన ఊరి గురించి మాట్లాడుకున్నాం, అది అమృత ప్రణయ్ విషయంలో ఎట్లా ప్లానింగ్ ఉంది, అంత కల్పబుల్ హోమ్ సైడ్ ప్రీ ప్లాన్డ్గా, ఇది కూడా సేమ్ అంతే కదా, ప్రీ ప్లాన్డ్గా చేయటం.
అవును,
ఇంకోటి అది వేరు. ఇప్పుడు అమృత ప్రాణాలు డైరెక్ట్ చంపేశారు, వెళ్ళిపోయారు. ఇది అట్ట కాదు, మొత్తం బాడీని డిస్మెంటల్ చేసినట్టు చేసేసి సెప్టిక్ ట్యాంక్లో పడేసి ఏమి తెలియనట్టుగా సాక్ష్యాలను కూడా కవర్ చేసేసి సాక్ష్యాధారాలను రూపుమాపేసిన ఘటన ఇది ఘోరమైంది.
మళ్ళీ దాన్ని కవర్ చేసేసి
ఇప్పుడు అదంటే అమృత ప్రాణయ్య వచ్చే పాపం మాకు కనపడింది, టీవీ సీసీటీవీలో చంపేశారు, వెళ్ళిపోయారు, అయిపోయింది. కానీ డెడ్ బాడీని కూడా మాయం చేసేసి, ఇది సేమ్ కుక్కర్లో జరిగిన ఘటన మొన్న లాస్ట్ కుక్కర్లో ఉడకబెట్టిన ఘటన కానీ, ఇప్పుడు చెప్పిన సోహెల్ సంబంధించిన ఘటన కానీ, అట్లాంటిది ఘటన ఇది కూడా అనుకోవచ్చు. అంటే
ఏమీ తెలియనట్టుగా మళ్ళీ వెళ్ళి అప్సరా కోసం వెతకడం, తన తల్లితో కలిసి.
వేతకట్టం ఆ నలుగురితో పాటు మళ్ళీ, అంటే ఇది ఎంత ఎంత క్రూయల్ మెంటాలిటీ, ఎంత మానసికంగా అతను ఎంత కరుడుగట్టిన క్రిమినల్ అనేది అర్థమవుతుంది దాన్ని బట్టి. సో అంటే ఇక్కడ న్యాయస్థానం కూడా చాలా గొప్ప జరిగిందండి. ఎందుకంటే జస్ట్ దాదాపు two years twenty two months twenty one మంత్స్లోనే investigation బాగా చేయటం, తర్వాత త్వరగా చేసేయటం, వెంట వెంటనే దీనికి సంబంధించి ఫాస్ట్ ట్రాక్గా చేయటం వల్ల తొందరగా వచ్చింది అనుకో జడ్జిమెంట్.
ఒక twenty two months.
ఈ కేసులో నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను, ఎందుకంటే న్యాయస్థానం చాలా ఫాస్ట్గా స్పందించడం జరిగింది, చేయటం జరిగింది. ఇప్పుడు జీవిత ఖైదీ ఒకటి, ప్లస్ దాంతో పాటుగా అతను ఏదైతే సాక్ష్యాలను తారుమారు చేసినందుకు మళ్ళీ సెవెన్ ఇయర్స్ జైలు శిక్ష కానీ, నేను నేనైతే ఈ కేసులో ఫస్ట్ కాంచి నేను అబ్జర్వేషన్ చేస్తున్నాను. అంటే మరి కామన్ మ్యాన్కి ఏమనిపిస్తుంది అంటే అయ్యగారు ఒక రకమైన జాలి అనేది ఉంటుంది, జాలి కోణం, అరే ఆయన అలా కాదేమో, మంచోడయ్యా, అట్లా కావాలని బురదేస్తున్నారు, అబాండాలు వేస్తున్నారు అని. నేను క్యాపిటల్ పనిష్మెంట్ పడుద్దేమో అనుకున్నానండి ఈ కేసులో మొన్నటిదాకా
ఎందుకు పడలేదంటారు? క్యాపిటల్ పనిష్మెంట్ అంటే ఉరి.
ఊరి అనుకున్నాను నేను అనుకున్నాను. అంటే కొన్ని సాక్ అంటే ఎందుకు పడలేదంటే ఒకసారి జడ్జిమెంట్ చూస్తే కానీ మనం చెప్పలేము. అయితే ఇది కల్పబుల్ హోమ్ సైడ్లోనే ఒక దాంట్లో భాగంగా ఇన్వెస్టిగేషన్లో భాగంగా ఇవన్నీ కూడా జరిగినాయి. సో ఇంకా దీన్ని అంటే చెప్పలేము. ఇప్పుడు ఇప్పుడు కింది కోర్టులో ఇంకోటి మీకు చెప్తాను వినండి. చాలామంది అనుకుంటారు అరే లైఫ్ పడిందే, ఇప్పుడు మీరు కామన్ మ్యాన్గా మీరు లైఫ్ పడి ఉరిశిక్ష ఎందుకు పడలేదు చెప్పలేము. పై కోర్టుకి వెళ్తే ఉరిశిక్ష వేయచ్చు, చెప్పలేము, అది మనం చెప్పలేము. జడ్జిమెంట్లో ఏముంది ఆ మొత్తం సర్కమస్టాన్సెస్ ఎవిడెన్స్ కానీ, ఆ రిపోర్ట్ రిపోర్ట్స్ ఏవైతే police reports, C D free C D file కానీ ఇవన్నీ చూస్తే కానీ మనకు అర్థం కాదు. కాకపోతే అంత అంటే నేనంటే అంత ఘోరంగా జరిగింది అనేది నేను చెప్తున్నాను. నా నాకు ఒక న్యాయవాదిగా కామన్ మ్యాన్గా అంత ఘోరంగా వ్యక్తిని అతను చంపాడు అనేది నా ఉద్దేశం. అంటే ఏదైనా కూడా ఇప్పుడు లా అనేది, చట్టం అనేది కూడా ఏదైనా కూడా ఇన్వెస్టిగేషన్ అనేది ఎవిడెన్స్ మీద ఆధారపడి ఉంటుంది కాబట్టి ఆ ఎలాంటి ఎవిడెన్స్ దొరికింది ఏంటి అనేది అది ఒకసారి జడ్జిమెంట్స్ మనం చూడాలి. కానీ ఈ కేసులో ఈ కేసు కూడా అంత తీవ్ర తీవ్రకరమైన కేసు అని నేను నేను మాట్లాడతాను. అంటే నేను కాదు, చట్టాన్ని మనం గౌరవించాలి, జడ్జిమెంట్ మనం గౌరవించాలి. సో నెక్స్ట్ ఫర్దర్గా మరి ఎపెక్స్ కోర్టు నెక్స్ట్ హైకోర్టుకి వెళ్తే మరి హైకోర్టు వారు ఏం చెప్తారనేది మనకు తెలియదు కదా. మళ్ళీ ఫర్దర్గా వెళ్తారు వాళ్ళు, ఖచ్చితంగా వెళ్తారు. కానీ అంత తీవ్ర నేను అనేది అదే, నేను అంత తీవ్రంగా ఉన్న నేరం అని నేను అంటున్నాను. నేను చెప్పేది అది అంత ఘోరంగా వెళ్ళేసి మీరు అన్నట్టు ఏం తెలియనట్టుగా అందరితో ప్రేమగా ఉన్నట్టు మళ్ళీ ఆమె గురించి ఈయన ఎత్తుకుతున్నట్టుగా యాక్షన్ చేయటం అంటే ఎంత మానసికంగా అతను క్రిమినల్ మెంటాలిటీ ఉంటుందా అనేది ఆ ఉద్దేశంతో మాత్రమే మనం చెప్పగలుగుతున్నాం.
అవును, కంప్లైంట్ చేయడం. హ్మ్.
చట్టపరంగా దానికి సంబంధించిన ఎవిడెన్స్ ఏం పెట్టి పోలీసు వాళ్ళు ఛార్జ్ షీట్ అవన్నీ చూస్తే కానీ మనం చెప్పచ్చు. కానీ ఇలాంటి విపరీతమైన ధోరణి ప్రజల్లోకి ఇలాంటి ఇలాంటి ధోరణి రోజు రోజుకి పెరిగిపోతూ ఉంది. మరి ఇది ఎక్కడికి వెళ్తుంది అనేది అర్థం కావట్లేదు. నిన్న కూడా మొన్న ఎక్కడో జరిగింది, ఆ అమ్మాయిని చంపేసి ముక్కలు ముక్కలు చేసేసి వాడు పోలీస్ స్టేషన్లో లొంగిపోయాడు. నడి రోడ్డు మీద నిన్న ఒక న్యాయవాదిని జస్ట్ ఇల్లీగల్ కలెక్షన్ జరిగింది, కనెక్షన్ విషయంలో వద్దని మందలించినందుకు కూడా నిన్న న్యాయవాదిని నిన్న చంపడం జరిగింది. అంత చెప్పి కూడా రెక్కి నిర్వహించి అంటే వాడు మైండ్ ఏంది, అట్లా మైండ్ ఎలా తయారవుతుందంటే ఒక రెక్కి నిర్వహించి చంపాలని ఒక దురుద్దేశంతో చంపుతున్నారండి.
హ్మ్.
ఉద్దే చంపాలని ఉద్దేశపూర్వకంగా ఉద్దేశపూర్వకంగా చంపడం అవుతుంది మనుషుల్ని. సో ఎవరు నమ్మలేని స్థితిలో ఈరోజు మనం ఉన్నాం. మన పక్కన వాళ్ళే మనల్ని నమ్మించి గొంతు కోసే పరిస్థితి ఈరోజు కనపడుతున్నాయి. పూర్వం రోజుల్లో చూసేవాళ్ళం, ఇది రాజులు కాలంలో సొంత తండ్రిని చంపడం, సొంత అన్నదమ్ములు చంపడం అనేది మనకి చరిత్రలో చదువుకున్నాం.
హ్మ్.
ఇప్పుడు అట్లా లేదండి. ఎవరు నమ్మాలో ఎవరు నమ్మకూడని స్థితిలో భయం వేస్తుంది. మానవ సంబంధాలు ఎట్టిపోతున్నాయి అనేది ఆలోచిస్తున్నాం.
హ్మ్.
నేనైతే ఫస్ట్ కానీ దీనికి సంబంధించి క్రిమినాలజీ అనే సబ్జెక్ట్ కూడా భారతదేశంలో ఇంకా దీన్ని పెంచాలి, డెవలప్ చేయాలని చెప్పి నేను ఫస్ట్ కాంచి డిమాండ్ చేస్తూ ఉన్నానండి. విదేశాల్లో క్రిమినాలజీ బాగా ఉంటుంది, సబ్జెక్ట్ ఉంటుంది, ఒక సబ్జెక్టే ఉంటుంది దానికి సంబంధించి.
హ్మ్.
ఇంకా మన భారతదేశంలో ఇంకా అది ఇంకా అంత పరిచయం రాలేదు, అంత అవసాన దశలోనే ఉంది. దాన్ని కనుక మనం డెవలప్ చేసి మానవ సంబంధాల మధ్య ఇవన్నీ చేస్తే తప్ప ఆ యొక్క మనిషి యొక్క దాంట్లో నడవడికలో మార్పు రాదేమో అని అనిపిస్తుంది. హ్మ్.
సో ఇప్పుడు ఒక ఇంటెన్షన్ అనేది ఉంది, దానికి తగ్గట్టుగా చంపాలి అనే ఒక నిర్ణయం తీసుకున్న తర్వాత దానికి తగ్గట్టుగా ఎలా అమలు చేయాలి, రిసోర్సెస్ అన్నిటినీ సెట్ చేసి పెట్టుకున్నాడు. చంపడానికి అనుగుణంగా ఉండేటువంటి ఆయుధాలని కావచ్చు, చంపిన తర్వాత ఏం చేయాలి, ఎక్కడికి తీసుకెళ్ళాలితో పాటుగా ఏమీ ఎరగనట్టుగా కారుని షెడ్లో పెట్టి కవర్ చేసి మళ్ళీ స్నానాలు చేసి నెక్స్ట్ డే టెంపుల్కి వెళ్ళి పూజలు చేసి అన్నీ చేయడం అనేది చాలా కూల్ మైండ్తో చేసినట్టుగా అనిపిస్తుంది.
ఎస్, చాలా కూల్ మైండ్, కోల్డ్ బ్లడ్ మర్డర్ లాగా
చాలా చాలా కూల్ మైండ్తో, ఎక్కడా నేను దొరకను అనే పరిస్థితుల్లోనే చేసుకొని వచ్చాడు.
చేసుకొని వచ్చాడు
And at the same time అందరితో కలిసి మళ్ళీ వెతకడం అనేది హ్మ్.
తెలియనట్టుగా యాక్టింగ్ చేసడం. అదేనండి, అదే సాక్ష్యాన్ని తారుమారు ఇవన్నీ గమనించిన కోర్టు వారు అది చేశారు. అంటే ఇక్కడ మనం గమనించాల్సింది పెరిగిన వాతావరణమా?
హ్మ్.
ఇప్పుడు నేరం జరిగింది, ఆయనకి శిక్ష పడుతుంది, దానివల్ల నేరం ఆగుతాయా? నేరాలు ఆగుతున్నాయండి? ఇప్పుడు ఆయనకి శిక్ష పడటం వల్ల నేరాలు ఆగుతున్నాయా? జరిగే జరుగుతూనే ఉన్నాయి కదా. బేసిక్స్ పాయింట్స్ ఆలోచించాలనేది నేను ఫస్ట్గా అని చెప్తాను. ఇప్పుడు ఆయనకి శిక్ష పడింది, సరే అది అయిపోయింది. ఇంకొకరికి ఊరి మన ఊరి శిక్ష పడింది, ఇంకొకరికి ఇంకో రేపు భవిష్యత్తులో ఇంకెన్నో చాలా పెండింగ్ కేసెస్ ఉంటాయి, ఎన్నో పడుతుంటాయి. దానివల్ల నేరాలు ఆగుతాయా అండి? ఆగవు కదా.
హ్మ్. హ్మ్.
దాని బేసిక్స్ ఏం తెలియాలి. ఇంకోటి, మనిషిని నమ్మటం నమ్మ నమ్మే విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. మహిళలు ముఖ్యంగా ఆడపిల్లలు నమ్మే విషయంలో నమ్మే విషయంలో మన అనుకొని ఒక నమ్మకమైన దాని మీద నడుస్తున్నాయి ఈ హత్యలన్నీ కూడా.
సో ఇప్పుడు మీరు పెరిగిన వాతావరణం గురించి అన్నారు. పెరిగిన వాతావరణం అనగానే సాయికృష్ణకు సంబంధించి అప్పుడు సైకాలజీ అనాలిసిస్ అనేది చేశారు. చాలా నెమ్మదైన వ్యక్తి, కలుపుగోలుగా ఉంటాడు, అందరితో మాట్లాడతారు, అందరి కష్టసుఖాల గురించి పూజలు కూడా చేస్తాడు, గ్రహశాంతులు ఇలాంటివి హోమాలన్నీ చేస్తాడు. అలాంటి పర్సన్ ఎలా చంపుతాడు? ఆయన పూజారి కదా, ఆయన బ్రాహ్మణ కుటుంబంలో పుట్టాడు కదా, ఇలా చెయ్యడు, అమాయకుడు, ఆయన నిందితుడు కాదు, ఇలా వాదించిన వాళ్ళు ఉన్నారు. చాలామంది కూడా ఆ టైంలో కుల సంఘాలు సపోర్ట్కి వచ్చినటువంటి పరిస్థితి కూడా ఉంది కదా.
సపోర్ట్ చేసి అవును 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 కాదు, అలా కాదు మేడం. ఇప్పుడు పెరిగిన వాతావరణం వేరు, ఆయన మైండ్లో ఇంటెన్షన్గా ఉన్నది వేరు, ఇది వేరు. ఆయన వృత్తి వేరు. వృత్తికే పూజారి గారు అయ్యగారు అందరూ పూజలు చేస్తారు. అది చేసినంత మాత్రాన నేరం చేయకూడదని అయితే ఎక్కడ ఉండదుగా. అతను ఉద్దేశపూర్వకంగా అతని యొక్క ఇంటెన్షన్ అనేది ఎవరికి అర్థం కాదుగా. ఇప్పుడు ఆయన వృత్తిలో ఏంటి, ఆయన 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 వృత్తి గౌరవప్రదమైన వృత్తి అయ్యగారు కాబట్టి అందరు పూజలు చేస్తుంటారు. కాబట్టి చాలామంది ఆ యొక్క సైకలాజికల్గా అనలైజ్ చేసినప్పుడు ఆయన చెయ్యలేదని అంటారు. ఇప్పుడు నేను కూడా అదే అంటాను, కామన్ మ్యాన్గా కామన్ మ్యాన్గా అంటాను.
ఎందుకంటే అంత నమ్ముతున్నారు మీరు ఆయన్ని.
కామన్ మ్యాన్ అంతే ఉంటుంది అంటే నేను కదా, కామన్ మ్యాన్ మైండ్ సెట్ ఏముంటుందంటే, ఇప్పుడు కామన్ మ్యాన్ మైండ్ సెట్ ఏముంటుందంటే అయ్యగారు ఎందుకంటే నాన్ వెజ్ తినరు అంటే కొన్ని ఉన్నాయి, అహింస చేయరు, ఇట్లాంటివి కొన్ని ఉన్నాయి, ఎందుకంటే గౌరవప్రదమైన వృత్తి కదా.
అదే కామన్ మ్యాన్.
అలాంటి భావంతో చెప్పుంటారే తప్ప వాళ్ళు అంటే ఎవరైనా మా అనుకున్న వాళ్ళు కానీ సపోర్ట్ చేసిన వాళ్ళు కానీ ఎవరైనా కానీ చెప్పుంటారు. కానీ క్రైమ్ చేయకూడదని ఎక్కడ లేదుగా. క్రైమ్కును ఆను పెరిగిన అతను అదే అంటే అతని యొక్క కమ్యూనిటీకో అతని వృత్తికి దానికి సంబంధం లేదుగా.
ఇప్పుడు లోకల్ కోర్టు అయితే యావజ్జీవ కారాగార శిక్ష ప్లస్ సెవెన్ ఇయర్స్ కూడా జైలు శిక్ష అనేది విధించిన తర్వాత మీరు చెప్పినట్టుగా పై కోర్టు కూడా వెళ్ళొచ్చు, వెళ్తే ఉరి శిక్ష అనేది ఒక మాట అన్నారు.
వెళ్ళొచ్చు వెళ్ళచ్చు చెప్పలేము, రావచ్చు, లేదంటే దీన్ని కంటిన్యూ చేయొచ్చు, శిక్ష కూడా తగ్గచ్చు, చెప్పలేం కదా.
యా, అయితే ఇక్కడే మళ్ళీ ఇంకొకటి ఇంకొకటి కూడా వినిపిస్తుంది. గతంలో గ్యాంగ్ రేప్ జరిగినటువంటి గుజరాత్లో ఒక ఇన్సిడెంటు, అన్ని ఆధారాలు ఉన్నాయి, కాకపోతే వాళ్ళంతా నిందితులు, అగ్రకులాలకు చెందిన వాళ్ళు ఈ తప్పు చేసి ఉండరు అన్నట్టుగా వాళ్ళని రిలీజ్ చేశారు, బెయిల్ మీద బయటకు వచ్చారు. అలాంటిది ఏదైనా ఉంటుందా? లేదు పైకోర్టు కూడా నిజంగా ఈవెన్ సాక్ష్యాలు ఆధారాలు ఇవన్నీ చూసిన తర్వాత సేమ్ ఇదే కంటిన్యూ చేస్తుందా, మళ్ళీ తగ్గించడం అనేది ఉంటుందా?
అంటే ఒకటండి, అక్కడ అదే వేరు, అది అది వేరు, అది కమ్యూనల్ సంబంధించింది, అది అదొక డిఫరెంట్ కేసు. ఇది అట్లా కాదు కదా, ఇది ఒక ఇండివిజువల్ పర్సనే కదా చేసింది. ప్లస్ ఇక్కడ అది వేరు, అది అల్లరిలో జరిగిన సంఘటనలో అవి జరిగినాయి. ఇప్పుడు ఇక్కడ ఉద్దేశపూర్వకంగా అమ్మాయిని ఇప్పుడు అమ్మాయిని తీసుకొని రావటం, ఉద్దేశపూర్వకంగా మీరు అన్నట్టు కారులో తీసుకెళ్ళటము, చంపటము, ఇవన్నీ ప్లానింగ్ కదా, ప్రీ ప్లాన్డ్ కదా మేడం. సో ఖచ్చితంగా నేను అనేది అది ఎంత లైఫ్ పడింది అంటే నా ఉద్దేశంలో ఏంటంటే ఖచ్చితంగా ప్రాసిక్యూషన్ వారు గట్టిగా బలమైన సాక్ష్యాలను ప్రవేశపెట్టి ఉండొచ్చు హండ్రెడ్ పర్సెంట్. కాబట్టి పైకోర్టుకి వెళ్ళినా కూడా అంటే చెప్పలేం, అది ఎపెక్స్ కోర్టు వారు పై ఎలా ఉండదని నేను ఎట్లా గెస్ చేయలేను.
ఎలా ఉంటుంది తీర్పు అనేది?
కానీ అయితే ఇలాంటి కేసుల్లో అతనికి శిక్ష పడాలనే కోరుకుందాం మామూలుగా అయితే అది.
ట్రూ.
ఎందుకంటే ఒకసారి అది జడ్జిమెంట్స్ అవన్నీ వచ్చిన తర్వాత ఎలాగో లైవ్ లాలో మనకు నెక్స్ట్ జడ్జిమెంట్స్ అన్నీ వస్తాయి కదా, అప్పుడు దాన్ని చూసి ఆ పాయింట్స్ అన్ని చదివి కానీ మనం క్లారిటీగా చెప్పలేము.
యా,
కాకపోతే జస్ట్ అనలైజింగ్గా మనం చేసినప్పుడు పై పై కోర్టు అనేది ఎలాంటి డిస్క్రిషన్ పవర్ ఉపయోగించి ఆ సర్కమస్టాన్సెస్ని బట్టి ఇది ఎలా జరిగిద్ది అనేది మనం, అంటే ఒకటే లైఫ్ అంటే ఇప్పుడేమి ఆయనకేమి బెయిల్ రాదు, ఇప్పుడేమి కోర్టులు ఇప్పుడు అప్పీల్ చేసినంత మనం త్రీ ఇయర్స్ తర్వాత ఏదైనా జరిగేది, ఏదైనా త్రీ ఇయర్స్ తర్వాతే మనం మాట్లాడుకోవాల్సి ఉంటుంది.
హ్మ్.
త్రీ ఇయర్స్ తర్వాత ఏం జరిగిద్ది అనేది మనం చూడాలి. ఇప్పటికైతే ఇప్పటికిప్పుడైతే మనం అనలైజ్ చేయలేం వితౌట్ జడ్జ్మెంట్.
సో తక్షణం అయితే స్పందించారు, ఇమ్మీడియట్గా అయితే తీర్పు వచ్చింది, డిలే అవ్వకుండా.
అది ఒక సంతోషం అని ఆలోచించాలి.
Thank you so much Azad గారు.
Thank you.